అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు నేను సూర్యాష్టకం పఠించబోతున్నాను. ఈ సూర్యాష్టకం పఠించుకున్నందువల్ల మనకి సర్వరోగాలు పోతాయని ఋషుల వాక్యం. ఈ సూర్యాష్టకంలోనే చివరిలోనే ఉంది, చివరి శ్లోకాల్లోనే ఉంది దాని ఫలితం ఏంటోను. అది మనకి చాలా ఈజీగా అర్థమైపోతుంది. చాలా చాలా ప్రత్యేకత కల ఈ సూర్యాష్టకాన్ని మనం రోజు పఠించుకుంటే కనుక మనకి సర్వరోగ బాధ వినిర్ముక్తం అవుతుంది అని చెప్తున్నారు కదా. ప్రతిరోజు అందరూ కూడా ఈ సూర్యాష్టకాన్ని పఠించుకుని దీనివల్ల ఫలితాన్ని పొందుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇప్పుడు ఈ సూర్యాష్టకాన్ని నేను పఠిస్తున్నాను. ఓం శ్రీ ఆదిత్యాయ నమో నమః. సూర్యాష్టకం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదే మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వర రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విశ్వేశం విశ్వకర్తారం మహాతేజప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీవిష్ణుం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మధుపానం చ యః కరోతి రవేద్దివే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీతైలమధుమాంసాని ఏ త్యజంతి రవేద్దివే నవ్యాధి శోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. ఇది శ్రీ సూర్యాష్టకం సంపూర్ణం.
ఇది మరొకసారి చదువుతాను. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదే మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథామారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణుమహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విశ్వేశం విశ్వకర్తారం మహాతేజప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీవిష్ణుం జగతానాథం జ్ఞానవిజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మధుపానం చ యః కరోతి రవేద్దివే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీ తైలమధు మాంసాని ఏ త్యజంతి రవేద్దివే నవ్యాధిశోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. ఇది శ్రీ సూర్యాష్టకం సంపూర్ణం. ఇది చివరి 3 శ్లోకాల్లో కూడా దీని ఫలితాన్ని చెప్పేశారండి. ఇది సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఈ సూర్యాష్టకాన్ని పఠించినందువల్ల గ్రహపీడ పోతుంది, అపుత్రో లభతే పుత్రం సంతాన ప్రాప్తి కలుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. ఇట్లాగ జన్మ జన్మ దరిద్రత, జన్మ జన్మల్లో కూడా సప్త జన్మల్లో కూడా ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఇలాగ చాలా చెప్పేశారు ఇందులో. నేను నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి, వ్యాధి దారిద్ర్యం అన్నీ పోతాయి. ఇలాగా ఇంత మహిమాన్వితమైన ఈ సూర్యాష్టకాన్ని మనమందరం కూడా పఠించుకుని దీనివల్ల లాభాన్ని పొందుదాం. ఓం శ్రీ సూర్యనారాయణ దేవభ్యోం నమః. సర్వం శ్రీ సూర్యనారాయణమూర్తి దివ్య చరణ అరవిందార్పణమస్తు.
Thank you, thank you to all of you for watching all of my videos. Thank you to you all, my dear friends and family members and relatives and all subscribers also and all of my viewers. Thank you so much.